ఓకే. అమ్మో, ఇంత పెద్దదా?
వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా చిన్న క్రాంతి కాలనీ వినాయక ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసినటువంటి వినాయక మండపం ఆవరణలో జిఎన్కే కన్స్ట్రక్షన్ అధినేత గొరికే నరసింహ కురుమ ఆధ్వర్యంలో మహా అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కార్పొరేటర్ బింగి జంగయ్య యాదవ్, కొత్త రవి గౌడ్, ప్రభాకర్ గౌడ్, విక్రమ్ గౌడ్, మురళీ గౌడ్ పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించి మహా అన్న ప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులను గొరిగే నరసింహ కురుమ ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి రాజు, వెంకటేష్ గౌడ్, శ్రీనివాస్, బాపిరాజు, విక్రమ్ గౌడ్, శివ పటేల్, సంజీవ్, రామరాజు, ప్రవీణ్, ఉమేష్, రాజేందర్ రెడ్డి, మల్లేష్ కుర్మా, సంతోష్ కుమార్, రామ్ రెడ్డి, శ్రీనివాసాచారి, రవీందర్, నవీన్ రెడ్డి, ప్రవీణ్ యాదవ్, మల్లేష్ కుర్మా, శ్రీధర్ యాదవ్, సతీష్, యాకస్వామి కుర్మా, నరేష్ గౌడ్, ఉమేష్, శివరాత్రి, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఇక్కడ చూడాలి, ఇక్కడ ఇక్కడ యోగి యోగి ముందుకు రా యోగి. అన్న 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 ముందు ముందుకు ముందుకు రా.
సన్మానిస్తున్నారు. అదేవిధంగా
మధ్యలో మధ్యలో నడు. ఒక్క నిమిషం యోగి భాయ్, ఇక్కడ ఇక్కడ శ్రీను నరసింహన్న ఒక్క నిమిషం అంటున్నాడు.
అన్న చిత్రకారునిగా కూడా పేరుంది. అన్న నాకు కొద్దిగా పరిచయం తక్కువ ఉన్నంత మాత్రం చెప్పలేకపోయినా, నాకు వాక్చాతుర్యం ఉన్నప్పటికీ అన్న గురించి తెలియక మాట్లాడలేకపోయినా సంతోషం అన్న. సతీష్ అన్న గారు శాలువతో సన్మానిస్తారు. అదేవిధంగా వరుసకు వచ్చింది కాబట్టి తిరుపతి రాజన్న కూడా కాలనీ పెద్దలు వీళ్ళకి
సతీష్ ఇగో శంకరన్న నిలబడు, శంకరన్న అక్కడ నిల్చో, అక్కడ నిల్చో.
మంచి పని ఉన్నప్పుడు అన్న మీతో మహేష్ గారు అన్నగారికి శాలువతో సన్మానిస్తారు.
రాజేందర్
ప్రశాంత్ గారికి కొల్కులపల్లి శ్రీనివాస్ గారు శాలువతో. మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి జయప్రద కాలనీ వాసులకు స్వాగతం, సుస్వాగతం. సకాలంలో ఇచ్చేసి మా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఒక ఐదు నిమిషాలన్నా మా ప్రెసిడెంట్ లేడు అందువల్ల. వినాయక ఉత్సవ కమిటీ అధ్యక్షులు రాజేందర్ రెడ్డి గారు త్వరగా మండపం ప్లీజ్ మన కమిటీ మెంబర్లు వచ్చిన అతిథి
శ్రీను ముందుకు రా శ్రీను, మీరు ఆగురు, మీరు ఆగురు.
మన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి బింగి పాపన యాదవ్ గారికి.
చిన్నక్రాంతి కాలనీ భక్తులందరికీ ఇచ్చేసినటువంటి గణనాథుని ప్రసాదము మన జిఎన్కే కన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో జరుపు జరగ జరుపుతున్నారు. మీ భక్తులందరూ వచ్చి దేవుని.